బ్యారేజీల నిర్మాణం మంత్రివర్గ ఆమోదం లేకుండానే కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల నిర్మాణానికి మంత్రివర్గం అనుమతి లేదని జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదికలో స్పష్టం చేసినట్లు తెలిసింది. తుమ్మిడిహెట్టి వద్ద నీటి లభ్యత లేదని కేంద్ర జల సంఘం చెప్పడం వల్లే మేడిగడ్డ వద్దకు మార్చారనేది వాస్తవం కాదని, జల సంఘం నీటి లభ్యత లేదని చెప్పలేదని, ముందుగానే ఓ నిర్ణయానికి వచ్చి మేడిగడ్డ నుంచి నీటిని మళ్లించేలా ప్రాజెక్టును రూపొందించారని కూడా పేర్కొన్నట్లు తెలిసింది. అప్పటి ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ప్రగల్భంతోనే అధికారులు బ్యారేజీల నిర్మాణ స్థలం సహా అన్ని అంశాలను అమలు చేశారని వివరంగా పేర్కొన్నట్లు సమాచారం. తుమ్మిడిహెట్టి నుంచి మార్చడం, నీటి లభ్యత అంశంలో అప్పటి కేంద్ర జలశక్తి శాఖ మంత్రి ఉమాభారతి రాసిన లేఖ సహా అనేక అంశాలను నివేదికల్లో ప్రస్తావించినట్లు తెలిసింది. బ్యారేజీల నిర్మాణం మార్పుతో పాటు అనేక అంశాల ప్రభుత్వ నిర్ణయాలుగా కాకుండా వ్యక్తిగతంగానే అమలు చేసినట్లుగా ఉందని ప్రస్తావించినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకు మార్చడం, అంచనాల పెంపు గురించి కూడా కమిషన్ నివేదికలో సవివరంగా పేర్కొన్నట్లు తెలిసిందే. మేడిగడ్డ బ్యారేజీ కుంగి ఏడో బ్లాక్ పియర్స్ దెబ్బతినడం, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల్లో సీపేజీ ఏర్పడిన నేపథ్యంలో దీనిపై విచారణకు రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ప్రభుత్వం నియమించిన జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ గురువారం తన నివేదికను సమర్పించిన సంగతి తెలిసిందే. ఈ నివేదికను ఉన్నతాధికారులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి శుక్రవారం అందజేశారు. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం బ్యారేజీలకు వాప్కోస్ సంస్థ డిపిఆర్ తయారు చేయడం నుంచి నిర్మాణం పూర్తయ్యే వరకు అనేక వైఫల్యాలు చోటు చేసుకున్నాయని కమిషన్ నివేదికలో ప్రస్తావించినట్లు తెలిసిందే. బ్యారేజీల నిర్మాణం పూర్తయిన వెంటనే సమస్యలు గుర్తించినా బాగు చేయలేదని, నిర్వహణలో పూర్తి నిర్లక్ష్యం వహించారని, నిర్మాణం, నాణ్యత, తనిఖీ, డిజైన్లు ఇలా అన్నింటిలోనూ వైఫల్యాలు జరిగాయని, ప్రతి సందర్భంలోనూ ఉన్నత స్థాయి జోక్యం ఉందని ఘోష్ కమిషన్ వివరించినట్లు సమాచారం. ముఖ్యమంత్రి కార్యాలయం కార్యదర్శిగా ఉంటూ కాళేశ్వరం పనులను పర్యవేక్షించిన స్మితా సబర్వాల్ను కమిషన్ తప్పుపట్టినట్లు సమాచారం. అప్పటి సీఎస్ సహా మరికొందరు ఐఏఎస్ అధికారుల పేర్లను కూడా కొన్ని అంశాల్లో ప్రస్తావించినట్లు తెలిపింది.